Hello friends, welcome to our channel. Friends, ఈ రోజు వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులు అయితే ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందో ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో చాలా రోజులు అవుతుంది వీడియోస్ అప్లోడ్ చేయక. సో ఈపీఎఫ్ ఖాతాదారులకు అయితే ఒక ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ రావడం వల్ల మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో అయితే ఈపీఎఫ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్, ఇక మీదట ఆ డాక్యుమెంట్లు అక్కర్లేదు, అంతా మీ చేతుల్లోనే. సో ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ తన సభ్యులకు ఒక శుభవార్త అందించింది ఫ్రెండ్స్. ఉద్యోగంలో చేరిన తేదీ, నిష్క్రమించిన తేదీ అంటే మీరు డేట్ ఆఫ్ ఎగ్జిట్ వంటి కీలకమైన మన జాబ్ హిస్టరీ అనేది వివరాలనేది అప్డేట్ చేసుకునే ప్రక్రియ అనేది ఇప్పుడు మరింత సులభతరం అయితే చేసింది ఈపీఎఫ్ఓ. అంటే ఆధార్తో ధృవీకరించిన మన UAN number ఉన్న సభ్యులు ఇకపై ఎలాంటి డాక్యుమెంట్లు అప్లోడ్ చేయకుండానే స్వయంగా తన ప్రొఫైల్ యొక్క వివరాలను అప్డేట్ చేసుకోవచ్చు. ఇది ఉద్యోగులకైతే గొప్ప గుడ్ న్యూస్ అని చెప్పేసుకోవచ్చు. అంటే గతంలో ఈ వివరాలను అప్డేట్ చేసుకోవడానికి సభ్యులు రకరకాల డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాల్సి ఉండేది. ఇంకా ఎంప్లాయర్ ఆమోదం కూడా తప్పనిసరిగా ఉండేది. అయితే ఇటీవల చేసిన వివిధ సవరణల తర్వాత అయితే ఈపీఎఫ్ఓ సభ్యులు డైరెక్ట్గా మన ఈపీఎఫ్ఓ పోర్టల్ ద్వారానే ఎంప్లాయర్ ఆమోదం లేకుండానే అప్డేట్ ఏదైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ ఈపీఎఫ్ఓ సోషల్ మీడియా పోస్ట్ ప్రకారం అయితే మీరు మీ ఈపీఎఫ్ఓ ఖాతాలో ఉద్యోగంలో చేరిన అంటే జాబ్లో చేరిన ఎగ్జిట్ అయిన డేటు తేదీలను అయితే అప్డేట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి డాక్యుమెంట్ చెల్లించాల్సిన అవసరం కూడా లేదని, ఆమోదం కూడా యజమాని ఆమోదం కూడా తెలపాల్సిన అవసరం లేదని ఈపీఎఫ్ఓ ఈ అధికారాన్ని అయితే ఎంప్లాయీ చేతిలో అయితే ఉంచుతుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఆధార్తో ధృవీకరించిన పిఎఫ్ సభ్యులు తమ ప్రొఫైల్ వివరాలైన నేమ్ కానీ, పుట్టిన తేదీ కానీ, జెండర్ అంటే nationality, father name, mother name అంటే మ్యారీడ్, అన్మ్యారీడ్, అలాగే ఉద్యోగంలో చేరిన డేటు, డేట్ ఆఫ్ ఎగ్జిట్, ఉద్యోగం మానేసిన తర్వాత ఇలాంటివి అనేది మనం స్వయంగా డైరెక్ట్గా అయితే అప్డేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతకుముందుకైతే డాక్యుమెంట్లు ఈ 2017కు ముందు UAN జారీ చేసిన సభ్యులకు మాత్రం కొద్దిగా భిన్నంగా ఉండేది. ఈ పాత పిఎఫ్ నెంబర్లు ఆధార్తో అనుసంధానం కాకపోవడం వలన అప్డేట్స్కు ఒక యజమాని అంటే ఎంప్లాయర్ అనేది అవసరం ఉండేది. సో కాబట్టి ఇప్పుడైతే UAN ఆధార్తో లింకు ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి ఇక మీదట మీరే డేట్ ఆఫ్ ఎగ్జిట్ కానీ, పుట్టిన తేదీ కానీ మీ కంపెనీ యొక్క ప్రమేయం లేకుండానైతే మీరు ఈజీగానైతే అప్డేట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నిజంగా పిఎఫ్ ఖాతాదారులకైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం గతంలో ఒక కంపెనీలో మానేసిన తర్వాత 3 మంత్స్ తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఇచ్చేది ఉండే. ఆ డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఇచ్చిన తర్వాత మీరు మానేసిన కంపెనీ ఏదైతే ఉందో వాళ్ళు అప్రూవ్ చేయాల్సి ఉండేది. సో ఇప్పుడు అప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు, అది మనమే ఓన్గానైతే date of exit ఇచ్చుకొని వేరే కొత్త కంపెనీలో అయితే చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇది నిజంగా Pf ఖాతాదారులకు అయితే చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.